నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
Thank you అమ్మా.
<laughs> Thank you,
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆరోగ్యం వస్తు, ఐశ్వర్యం వస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
<laughs> thank you so very much. ఎన్నో విషయాలు ఆ స్థానంలో కూర్చుని ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు చెప్తూ ఉన్నారు. ఆరోగ్యానికి సంబంధించి, అఫ్ కోర్స్ సూర్యుడికి సంబంధించి ఎన్నెన్నో విషయాలు చెప్తూ ఉన్నారు. ఎప్పటికీ సంతోషంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you తల్లి, thank you, thank you. ఒకటి చెప్పదలుచుకున్నాను అంటే, మనం అంటే గురు పరంపర, గురు పౌర్ణమి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు సొసైటీలో అంటే మీరు అంటే అందరూ కూడా గురువు గారు గురువు గారు అంటారు. 100% మాకు ఎవ్వరికి కూడా అలా పిలిపించుకునే అర్హత లేదు. ఎవరికి వాళ్ళే స్వగురువు. నేనెవరు అంటే మీ గురువుని మీకు చూపించడానికి వచ్చినటువంటి మధ్యవర్తి అందరం కూడా. అంటే ఆయన ముందు ఫస్ట్ నాకు నేను చూసుకోవాలి. ఎవరికి వాళ్ళు స్వగురువై నన్ను నేను దారిలో పెట్టుకోగలిగినప్పుడు నేను ఈ దారిలో వెళ్తూ మిమ్మల్ని అందరికీ, మీ అందరికీ కూడా మార్గాన్ని, ఇది దారిని చూపించగలుగుతున్నాను. అప్పుడు మీ గురువుని మీరు పట్టుకుని నాతో పాటు నా వెనక రావడం జరుగుతుంది. ఇది మీరు ఉండడం వల్ల నేను ధైర్యంగా వెదరికెళ్ళగలుగుతాను.
అంతే అంతే.
మీరంటూ లేకపోతే నేను వెళ్ళలేను. ముందు నేను గురువును, నా గురువుని నేను దర్శించలేకపోతే నేను సన్మార్గంలో నడవాలిగా, నాకు వెలుగు కనిపించాలిగా. అందుకని మనం అందరం కూడా ఆది గురువు ఆది శంకరాచార్యుల వారికి ప్రణమిల్లాలి.
ఖచ్చితంగా చాలా పరిణతితో చెప్పినటువంటి మాట ఇది. ఎందుకంటే గురువు అని పిలిపించుకోవటం అంటే అదేం చిన్నవాడు కాదు, అంటే దైవానికి మించి గురువు అంటే. గురువుగారు అని అంటే నిజంగా గురువుగారిని చూస్తే ఆ మాట అనద్దు అని అంటారు. అంటే ఎంత బాధ్యత ఉంది ఆ వర్డ్కి అనేది అర్థమవుతుంది దాన్ని బట్టి. సో గురుస్థానం ఎవరికైనా ఇస్తున్నాం మనము అని అంటే చాలా చాలా నువ్వు నీకు పరిణితి చెందుకోవాలి, ఆ గురువుకి ఆ స్థాయి ఉండాలి.
ఉండాలి.
కానీ ఏదైనా తెలియని విషయాలు కనుక తెలుస్తూ ఉంటే డెఫినెట్ గా ఒక గురువుగా నమస్కార యోగ్యం అనేది వాళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు నేను పద్మితో మాట్లాడుతుంటానమ్మా. మాకు ఒక సంప్రదాయం ఉంటుంది, ఆత్మా నమస్తే, నీ కళ్ళలోకి చూస్తూ ఆత్మా నమస్తే. నేను ఎవరితో మాట్లాడుతున్నానంటే భౌతిక దేహం పద్మినితో మాట్లాడుతున్నాను. అది పద్మిని పేరు.
కానీ ఆత్మకి యా
ఆత్మది కాదు, అది ఆత్మది కాదు. ఆ చెయ్య పద్మినిది, లోపల ఉన్నటువంటి ఆత్మది కాదు. నేను నువ్వెవరు అంటే నేను పద్మిని అంటావు, ఈ చెయ్యి నాది అంటే నువ్వు కాదు కదా, అంటే నువ్వెవరు?
నేనుగా
ఆ నేను అనే అది ఏదైతే ఉందో అది నిన్ను నడిపించేది. అది మన సహస్రారం పైన ఇక్కడ నుంచి ఇక్కడ ఒక అడుగు పై భాగాన ఉంటుంది ఆ నీ ఆత్మజ్యోతి.
బా ఎనర్జీ.
ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది. అది పరిణితి చెందిన ఆత్మ. అంటే మన శరీరం దాని మీద ఆధారపడి నడుస్తుంది. ఎవరికి వాళ్ళు దాని మీద నడవాలి.
అద్భుతం. రైట్.
అంటే అందుకనే నేను కళ్ళలోకి చూసి మాట్లాడుతాను.
అవును.
నేను మాట్లాడేది కేవలం పద్మిని అనే ఒక భౌతిక దేహాన్ని ధరించినటువంటి ఇన్స్ట్రుమెంట్తో కాదు, నా ఆత్మ బంధువు. అప్పుడు శాశ్వతంగా నిలబడతాయి బంధాలు.
రైట్.
మనం భౌతిక దేహంగా మాట్లాడుకుంటే వ్యామోహాలు ఎక్కువ ఉంటాయి, ఇది నాది నాకే ఇలా ఉంటాయి.
అవును.
అది కాదు, ఆత్మతత్వంతో మనం ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే గురు బోధ. నీకు నువ్వు గురువు అవ్వాలి అంటే ఇదే చెయ్యాలి, తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
అందుకని I am not the body, నేను ఈ దేహాన్ని కాదు. I am not the thought, నేను ఈ ఆలోచనని కాదు. I am the soul, I'm a spiritual being of divine intelligence. నేను పరిణితి చెందిన ఆత్మతత్వాన్ని, నేను ఆత్మను.
బాబాయ్
I am the soul.
అద్భుతం. సద్గురువులు కానీ లేకపోతే అవధూతలుగా వచ్చినటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ఏకైక మాట ఇదే, నువ్వు నువ్వు కాదు, నువ్వు ఆత్మవి, నీకు ఎట్లాంటి మరణం లేదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
Yes.
అయితే దీన్ని అర్థం చేసుకోవటానికి కొంత పరిణితి చెందాల్సి ఉంటుంది మనస్సు అనేది. రైట్. ఇక మన గురు పౌర్ణమి గురించి మాట్లాడుకుంటే వేద వ్యాసుల వారి పుట్టినరోజుగా జరుపుకునేటటువంటి ఈ రోజు అష్టాదశ పురాణాలని అందించిన ఆ మహా ఋషికి డెఫినెట్ గా రుణపడి ఉన్నాం మనము. ఆ స్వామి గురించి అలాగే గురు పౌర్ణమిని ఎలా వినియోగించుకోవచ్చు?
సద్బ్రాహ్మణులు లేకపోతే మనకి విద్యను నేర్పించిన వాళ్ళు, జ్ఞానాన్ని అందించిన వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు. వాళ్ళలో ఆ వ్యాసుని చూస్తూ మనకి అష్టాదశ పురాణాలు చాలా అద్భుతంగా ఉంటాయమ్మా. నాకు అందులో చాలా బాగా ఇష్టం. ఎందుకంటే కొన్ని గరుడ పురాణం, భవిష్యత్తర పురాణం, సాంబ పురాణం, శివ పురాణం, కొన్ని పురాణాల్లో సూర్యప్రాశస్తం విపరీతంగా ఇచ్చారు.
ఓకే, అందుకని ఇష్టం.
అందుకని ఇష్టం.
రైట్.
అంటే నాకు పెద్దగా పురాణాల గురించి తెలియదు. నేను ఈ అన్వేషణలో ఉన్నప్పుడు భవిష్యత్తర పురాణంలో అవ్యాంగ భాను అని ఒక అంకం ఉంటుంది. అంటే ఆ సూర్యుడు, శరీరం, మనం అందరం భారతీయులం అందరం కూడా అనుసరించవలసినటువంటి, ఆచరించవలసినటువంటి విధి విధానాలన్నీ అందులో ఉన్నాయి. అవ్యంగ భానులో చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఇవన్నీ ఆయన అసలు ఏదో ఒక చిన్న పుస్తకం రాయడానికో, ఒక పేజీ రాయడానికో ఎంతో అసలు ఎక్కడి నుంచి రాసేసారమ్మా అసలు.
ఎంత సమయం పడుతుంది మరి?
అంటే ఆయన పక్కన పెడితే ఇప్పుడు మనకి కళ్ళెదురుగుండా ప్రత్యక్షంగా చాగంటి కోటేశ్వరరావు గారు కనపడతారు.
అమ్మ బాబాయ్,
ఆయన ఆ మిక్సీలో జ్యూస్ చేసుకుని తాగేశారు అవన్నీ అనిపిస్తుంది.
సరస్వతి పుత్రులు.
సామవేదం షణ్ముఖ శర్మ గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అసలు ఆయన చెప్తూ ఉంటే ఆ పక్కన వ్యాసుడే కూర్చుని ఈయనకేదో చెప్తున్నట్టు, వీళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ చేసినట్టు ఆ పురాణాన్ని వివరిస్తారప్ప.
అవును, అంతే అంతే. <laughs>
అసలు అంటే వీటి మీద మక్కువ పెరగడానికి ఆయన తెలుగు వాళ్ళ చాలా అదృష్టవంతులు నిజంగా.
మన అదృష్టం అసలు తెలుగువారిగా చాలా. ఎక్కడ అసలు ఇండియాలో ఎవరు లేరు, <laughs> మన కనపడరు.
లేవు. నాకు అంటే నేను నాకు కొంచెం అవకాశం తీసుకుని వీటిని ట్రాన్స్లేట్ చేసి వెళ్ళగలిగితే ఇంకా మంచిదేమో, వాళ్ళందరిలో కూడా మార్పులు వస్తాయి.
బాగుంటుంది.
నిజంగా ఆ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాల వల్ల అరుణాచల వైభవం తెలిసింది. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ ఊరు పేరు చాగంటి కోటేశ్వరరావు గారు కొడితే అక్కడ మొత్తం చూసేయచ్చు.
అవును, అద్భుతం.
అలా అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే గురు పూర్ణిమ ఆయన కూడా ఏమో వ్యాసుడిలో ఒక అంకం అలా వచ్చి చాగంటి కోటేశ్వరరావు గారుగా కూర్చుందేమో ఆ శక్తి.
తలుచుకోవాలి మరి ఖచ్చితంగా ఖచ్చితంగా. నిండు నూరేళ్ళు ఆయన కూడా చల్లగా ఉండాలి.
దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి ఆయన్ని పలకరించడం, ఆయనకి తున్నము పనము సమర్పించడం, అంటే వస్త్రము మనం ఫలము పుష్పము ఇవ్వడం అనేది గురు సాంప్రదాయం. వెళ్ళాలి, ఉత్తి చేతిలో వెళ్ళకుండా సత్కరించుకోవాలి. ఆయన కాదు, మనకి విద్యను నేర్పించినటువంటి టీచర్స్ దగ్గర నుంచి, గురువుల దగ్గర నుంచి మనం గౌరవించుకోవాలి.
మన గురువులు అప్పుడప్పుడు తల్లితో మొదలు పెట్టాలేమో.
100% ఫస్ట్ తల్లితోటే మొదలు పెట్టాలి.
<laughs> అద్భుతం.
ఎందుకంటే ఫస్ట్ ఓనమాలు నేర్పేది ఆవిడే కదా. ఒళ్ళో కూర్చోబెట్టి ఉగ్గు ఉంగా ఇవన్నీ చెప్పే తల్లే కదా.
<laughs> అవును,
ఇంకా తల్లిని మించిన దైవం ఉందా తల్లి?
రైట్ రైట్.
ఆది గురువు బిడ్డకి తల్లే. అందరూ స్త్రీ పురుషులు భేదం లేకుండా తల్లిని గౌరవించడం, ఆ తల్లిదండ్రుల్ని ఒకవేళ చాలా అద్భుతంగా గుర్తు చేశారమ్మా. వృద్ధాశ్రమాలలో కృంగిపోతున్నటువంటి తల్లులు తండ్రుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని సత్కరించండి, వాళ్ళకి మీ వంతు చేయూతనివ్వండి. ఇప్పుడు మనం ఒక ధర్మంలో 10% డొనేషన్ గురించి తప్పుగా మాట్లాడుతున్నాం, అంటే తప్పుగా మిస్యూజ్ అవుతుంది కాబట్టి మాట్లాడుతున్నాం.
అవును అవును, తప్పేం కాదు.
కానీ హిందూ సాంప్రదాయంలో ఇవ్వటం అనేది అసలు ఇక్కడ నుంచో మొదలైంది, మిగతా దాంట్లో లేదు, ఇక్కడ నుంచి వచ్చింది. ఆ 10% దాన్ని అలా చేశారు. దశమ భాగం ఇవ్వడం అనేది మన దాంట్లోంచే వచ్చింది. 3 గుప్పెళ్ళు అంటే వంట చేసే దగ్గర 3 గుప్పెళ్ళ బియ్యం దగ్గర మొదలైంది.
ఎక్స్ట్రా పెట్టడం, అవును,
అందుకని ఏంటంటే మీ సంపాదన 1,00,000 రూపాయల శాలరీ అయితే నిర్మోహమాటంగా చెప్తున్నాను, 10,000 రూపాయలు మీవి కాదు.
పక్కన
90,000 రూపాయలే మీరు సంపాదించారు.
మేబీ
10,000 రూపాయలు మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఖర్చు పెట్టారు. 1,00,000 రూపాయలు అప్పు చేశాను, నువ్వు 1,00,000 అప్పు తీర్చాల్సిందే వడ్డీతో సహా, కానీ నువ్వు ఖర్చు పెట్టుకునేది 90,000
ఇస్తే వస్తుంది అంతే, ఉండరు ఏ రాదు.
అంతే, 100%. ఏమండి నాకు 1 కోటి రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు ఇస్తాం కాదు, నువ్వు కోటి వచ్చినా రాకపోయినా 1,00,000 ఇవ్వి, కోటిని తెచ్చుకోవడానికి మార్గాలు ఏర్పడతాయి. ఇస్తేనే వస్తుంది. గివ్ అండ్ మనకు అంతే.
ఇస్తాను, గివ్ అండ్ టేక్ అంతే.
మీరు ఏదైనా సరే నాకు రెస్పెక్ట్ ఇయ్యి కాదు, నువ్వు రెస్పెక్ట్ ఇయ్యి, ఆటోమేటిక్గా ఇస్తారు, చచ్చినట్టు ఇస్తారు.
<laughs> వస్తుంది. <laughs> రైట్ రైట్.
ఇష్టం లేకపోయినా ఇచ్చి తీరతారు అంతే, అది సహజం. అందుకని ఏంటంటే ఈ గురు పూర్ణిమను పురస్కరించుకొని మనం గ్రంథాలని, మనం భగవద్గీత అంటే ఏదో మాటకి చెప్పేస్తున్నాం భగవద్గీత, అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. ప్రతి ముస్లిం ఇంట్లోనూ ఖురాన్ ఉంది, ప్రతి క్రైస్తవుడు ఇంట్లోనూ బైబిల్ ఉంది. వాళ్ళు ధైర్యంగా పట్టుకుని తిరుగుతున్నారు. మనకు ఆ ధైర్యం ఏడ్చిందా?
మనలో మార్పు రావాలి. మీరు మతాలు మారొద్దు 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 అని వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నాం. మనం ఎక్కడ ఇచ్చింది? మనం ఎవరిని తిట్టక్కర్లేదమ్మా. నువ్వు ఎందుకు ఎలా చేస్తున్నావు అని అవతలని ప్రశ్నించక్కర్లేదు. నీలో మార్పు ఎక్కడొచ్చింది? మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం అంటే గురు రుణం తీర్చుకోవట్లేదు, రుణాలు బాకీలు పడిపోతున్నాం. ప్రతి ఇంట్లోనూ భగవద్గీత ఉండాలి, ప్రతి ఇంట్లోనూ రామాయణం ఉండాలి, ప్రతి ఇంట్లోనూ మనం ఏదో ఒక శ్లోకాన్ని చదువుతూ ఉండాలి, నేర్చుకోవాలి. నాకు సమయం లేదు, నాకు టైం లేదు, ఏంటిది ఏంటి దౌర్భాగ్యం?
ఏమిటి దేనికి టైం లేదు? ఇప్పుడైనా, ఇప్పుడు దాకా లేదు సరే వదిలేద్దాం గతం కదా, ఇప్పుడైనా తెచ్చుకుందాం, అంతేనండి.
మార్పులు వచ్చినాయిగా. ఇప్పుడు మొన్నటి వరకు చాలా ఇబ్బంది పడేవారు ఒక రాష్ట్రం ప్రజలందరూ. ఇప్పుడు కొంత ధైర్యం వచ్చింది, బ్రతుకుదెరువు మీద ఆశ పెరిగింది, మార్పులు వస్తున్నాయి జీవితంలో, వస్తాయి.
వచ్చేసి
నమ్మకంతో మనం గురువుల్ని సత్కరించుకుందాం. వాళ్ళు కూడా గురువులే, మనల్ని మనం గెలిపించడం ద్వారా గెలిచారు కాబట్టి, వాళ్ళు ఒక స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా గౌరవిద్దాం.
రైట్
ఇప్పుడు మన ఏరియాలో ఎమ్మెల్యే బాబు మా కష్టాలు ఇవి, మమ్మల్ని ఆదుకుంటున్నందుకు కృతజ్ఞతలు, thank you, ఈ ప్రసాదాన్ని, ఈ స్వీట్ని, ఈ తీపిని స్వీకరించండి, ఈ వస్త్రాలని స్వీకరించండి. వాళ్ళకి అంటే ఆ ఇవ్వడం అనేది మనం వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు కూడా మనకి ఇవ్వడానికి, మనకి ఏం అవసరమో చేయడానికి కూడా ముందుకు వస్తారు కదా.
రైట్, ముందు మనలో రావాలి.
మార్పు ఎక్కడ రావాలి? మనలో రావాలి.
రైట్. అయితే గురువు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందే విధి విధానాలు చాలా ఉంటాయి. అయితే మంత్ర సాధన విషయంలో గురువు అనుగ్రహం పొందటానికి ప్రత్యేకంగా రోజు ఆదివారం పౌర్ణిమ తిథి వస్తుంది కాబట్టి ఎట్లా పొందమంటారు?
ఆది గురువమ్మ ఆ రోజు నక్షత్రం కూడా ఉత్తరాషాఢ అనుకుంటా, సూర్య నక్షత్రం ఆదివారం పౌర్ణమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి మీరు మనకి అద్భుతమైనటువంటి మంత్రం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఇవ్వడం జరిగింది.
ప్రశ్న.
ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసుకుందాం. అలాగే పసుపు రంగు వస్త్రాలు ధరిద్దాం. నాకు ఒక సాంప్రదాయం తీసుకురావాలని ఉందమ్మా. ఆదివారం వస్తే హిందువులందరూ, భారతదేశంలో అందరూ పసుపు ధరిస్తే, అంటే పసుపు గురువుకు సూచన, మనల్ని నియంత్రిస్తాడు ఆయన.
అవును,
గురువు అనేది అంటే జాతకంలో గురువు బాగోకపోతే వక్ర మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. అందుకని ఆ గురువుని మనలో తీసుకోవడానికి ఆదివారం పసుపు ధరిస్తే మంగళకరము, భలే అందంగా ఉంటాం.
అసలు పసుపులో ఉండే అందం దేంట్లోనూ రాదు.
పసుపు
రైట్,
అది ఆ రోజు విధి విధానాలతో పసుపు వస్త్రాలు ధరించి పసుపు పదార్థాన్ని అంటే మనకి తీపి మిఠాయిని పంచిపెట్టుకోవటం.
ఓకే.
అంటే హిందూ సాంప్రదాయాలు ఏవి కూడా ఏదో నోటుకొచ్చింది చెప్పింది కాదు, మనలో అభ్యున్నతి కోసం తీసుకొచ్చింది. దైవత్వాన్ని, దైవ శక్తిని నిగూఢంగా నిక్షిప్తం చేసి మన అభివృద్ధికి, జీవ పరిణామ క్రియకి మనకి దోహదం చేసేవి ప్రతిదీ కూడా. ఈ పౌర్ణమిని, గురు పౌర్ణమిని, ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్ర యుక్తంగా వస్తున్న దాన్ని మనం ఆలంబనగా తీసుకుని గురువుల్ని సత్కరించడం ద్వారా గురునామాన్ని, మనకి దక్షిణామూర్తి స్తోత్రం ఉంది, దత్తాత్రేయ స్తోత్రం ఉంది, ఈ స్తోత్రాలు పఠించడం ద్వారా, గురువుల్ని దర్శించడం ద్వారా. చెప్పండి ఏదో అబ్బాయి.
గురు బీజాక్షరాలతో మాకేమైనా చెప్తారా? ఖచ్చితంగా ఆ రోజు నేను లైవ్ కూడా ఇస్తాను, డెఫినెట్ గా అది వింటూ స్వామి అనుగ్రహాన్ని పొందే విధంగా.
Thank you, మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించారు.
అయ్యో అయ్యో రామ,
ఎందుకంటే నా నామం, నేను నా నోటి నుంచి వస్తున్న నామం ప్రతి ఇంట్లోనూ, సెల్ ఫోన్లోనూ, టీవీలోనూ వస్తున్నప్పుడు ఇంకెంతకన్నా ఆ శక్తి, ఆ గురువు అనుగ్రహం ఇంకెంతకన్నా గొప్ప ఏముంటుందమ్మా.
ప్లే అవుతూ అలా ప్లే అవుతూ ఉంటుంది హ్యాపీగా.
తప్పకుండా.
ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః. శ్రీ గురుభ్యో నమః.
అద్భుతం. చక్కగా ఇది వింటూ డెఫినెట్ గా బీజాక్షరాన్ని వినటం, తద్వారా స్వామి అనుగ్రహాన్ని పొందటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇది మాత్రమే కాదు, చెప్పినటువంటి విధి విధానాన్ని కూడా పాటించుకుని గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన వాళ్ళందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
గురువు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానంతో మనం దేన్నైనా సాధించవచ్చు. మనం సాధించిన దాంట్లో మనం మన కింద వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఆ హిందూ సంప్రదాయం అంతా కూడా ఇవ్వటాన్ని నేర్పిస్తుంది.
ఇది
ఇస్తే పొందే అర్హత ఉంది, ఇవ్వకపోతే పొందే అర్హత లేదు.
అసలు అడిగే అర్హత కూడా లేదు.
ఇది లేదు. అడగడం నువ్వు ఇచ్చావు ఎప్పుడైనా, ఇస్తే డెఫినెట్గా వస్తుంది, డెఫినెట్గా బాగుంటాం అంతే.
అదే
అది అలవాటు చేసుకో.
మీకు వ్యాస పూర్ణిమ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్తే.
Thank you తల్లి. సూర్యోస్మి.